నా పేరు పామర్తి jagadish బాబు. నేను పశ్చిమ గోదావరి జిల్లా tanuku d2 సెక్షన్లో గత 5 సంవత్సరాలుగా జూనియర్ లైన్మెన్గా పనిచేస్తున్నాను. నాతో పాటు కొప్పుశెట్టి gopi అసిస్టెంట్ లైన్మెన్గా పనిచేస్తున్నాడు. ట్రీ కటింగ్ నిమిత్తం 4వ తారీఖు ఉదయం 8 గంటలకి శుక్రవారం ట్రీ కటింగ్ నిమిత్తం నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత మిషన్ గురించి అడిగినప్పుడు తను తన మాటలతో నన్ను దూషించి ఇటుకతో నా తల మీద కొట్టడం జరిగింది. నేను నా ఫ్రెండ్ టేకు అజయ్ కుమార్కి ఫోన్ చేయగా తను గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి నాకు ఇక్కడ డాక్టర్ గారు చూసి కుట్లు వేయడం జరిగింది. సుమారుగా 7 కుట్లు వరకు నాకు వేశారు. నేను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉండి చికిత్స చేసుకుంటున్నాను. అధికారులు, ఉన్నతాధికారులు అందరూ నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. అతనికి యూనియన్ సపోర్ట్ ఉంది, రాజకీయ నాయకుల సపోర్ట్ కూడా ఉంది. నాకు ఎటువంటి సపోర్ట్ లేదు. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.